మొక్కలు స్వీకారం అది వారం జరుగుతుంది ఇప్పుడు అంతా వేరే పనుల్లో బాబుగారు మమ్మల్ని బిజీ పెట్టారు అది అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమీక్ష డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వారిగా నేను కూర్చుంటాను రివ్యూ చేస్తాను దాని తర్వాత నేను స్పందిస్తాను ప్రధానంగా నేను చెప్పింది డీజీ గారిని కలిసాను మంత్రి గారిని కలిశాను ఐజీ ఆఫ్ డైరెక్టర్ ఐజీ గారిని కలిసాను అందరినీ కలిసాను డిఎస్పీ గారు కలిసారు సిఐ గారు సిఐ గారు కలిసారు ఎస్ఐ గారు కలిసారు మొదటి వంద రోజులు గంజాయికి చెక్ పెట్టుకుని నేను క్లియర్గా చెప్పాను పోలీసులు నా బంధు నా డ్యూటీకి నేను లేదు ఊర్లోకి వస్తే మీకు ఎవ్వరు రావాల్సిన అవసరం లేదు మీరు ప్రజలకు సేవ్ చేయండి ప్రజలతో ఉండండి నాకు మొదటి వంద రోజుల గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టాలి ఇక్కడనే కాదు రాష్ట్రం మొత్తం వరకు చేయాలి ప్రత్యేకంగా మంగళగిరి ప్రజలు నేను హామీ ఇచ్చాను చెక్ పెట్టను నేను ఆదేశాలు జారీ చేస్తాను జరిగింది హాయిగా ఆంధ్ర రికార్డు ఆంధ్ర రికార్డు కెమెరాలు మేము ఆడుతున్నాం వైసీపీ తెలుగుదేశం కార్యకర్తలు వైసీపీ గత పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది దానికి సమాధానం చెప్పాలండి మంగళగిరిలోనే మైనార్టీ సోదరుని వైకాపా నాయకుడు చంపాడు బ్యాంక్ బటన్ కొట్టి చంపేశాడు వాళ్ళు మా కార్యకర్తలు చంపారు ఈ రోజు కూడా తాడపత్రులు మా కార్యకర్తను చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉన్నామన్నారు కనుక ఓర్పు సహనంతో ఉన్నాం లా ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక మేము ఇష్యూ చేయట్లా మంగళగిరిలో కూడా లా ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లా నిన్న చెప్తున్నా మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడండి వైకాపా కార్యకర్త ఎవరు దెబ్బ తగిలింది ఎవరిని చంపా మేము ఒక్కడ జోలికి వెళ్ళాం మేము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం కరెక్ట్ గా ఋషికొండ ప్యాలెస్ బహిర్గతం అయింది ఏంటి సార్ ఐదు వందల కోట్లు మొత్తం చూడండి ఇంకా చాలా ఉంది ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు ఇంకా రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా కట్టినట్టున్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ముందర పెడతాం కోట్ల ఉందంటే అదంతా అధికారులు దొరికినయ్యి దొరికినట్టు పట్టుకున్నారు కానీ లోపలికి వెళ్ళలేదు నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో పోలీసు సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి హోం మంత్రి గారిని కూడా కలిసి నిన్న రాత్రి కూడా హోం మంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనయ నేను చూశాను మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను మేడం గారు కూడా సమీక్ష పెడతా సభ్యుతో రివ్యూ చేస్తా ఉన్నారు ప్రజలందరూ చూస్తారు కదా మొదటి వంద రోజులు గంజాయి చూసినప్పటి బాధ్యత తెలుగుదేశం జనసేన జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటారు మీడియా మిత్రులందరూ వెళ్ళి పది సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు పది రోజులు అవన్నీ లొకేషన్ అడిగితే ఎట్లా ఉంటుంది నాకు ఐదు సంవత్సరాలు గెలిపించారు ప్రజలు నివసిస్తున్న భూములను రెగ్యులరైజ్ చేసి శాశ్వత కల్పించాలి మొదటి హామీ ఇచ్చి కట్టుబడి కట్టుబడిందా డ్రైనేజ్ రోడ్లు ఏర్పాటు చేయాలని నేను గతంలో నేను హామీ ఇచ్చాను ఏర్పాటు చేస్తాను ఇంతే కాకుండా స్వర్ణకారులకు ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను హామీ కట్టుబడిందాం దాదాపు ఒక పది కీలకమైన హామీలు ఇచ్చాను తప్పనిసరిగా పద్ధతి ప్రకారం తీసుకుంటూ వెళ్తాను ఇంకా శాసనసభ్యుడికి ఇంకా మేము మేము ప్రమాణ స్వీకారం చేయలేదు ఈ వారం ప్రభుత్వం ఇంకా నేను రివ్యూ చేయలేదు ఎంపీఎంసీ కానీ ఇతర ఎలక్ట్రిక్ ఎనర్జీ డిపార్ట్మెంట్ కానీ వ్యవసాయ శాఖ కానీ సిబ్బందికి ఇంకా నేను రివ్యూ చేయలేదు ఆల్రెడీ మంత్రులుగా ఉన్న నారాయణ గారికి నా కోరికలు అంటే మంగళగిరికి మీరు ఏం చేయాలంటేనా నా కోరికలు ఆయనకి పంపిస్తాం జరిగింది పంచు పార్థసార్జి గారు హౌసింగ్ మంత్రి వరకు నేను ఆయన కలిసాను ప్రత్యేకంగా మంగళగిరికి చూపు చూడాలి తొమ్మిది ఒకవేల నాలుగు వందల పదమూడు కోట్లతో నన్ను గెలిపించారు ఆ బలంతో మీ ముందర నేను నించుంటున్నాను సో హౌసింగ్ విషయంలో మీరు శాంచురేషన్ బోర్డ్లో మంగళగిరి ప్రజలకి చేయాలని కోరటం జరిగింది ఆయన కూడా అనుకూలంగా స్పందించారు ఆల్రెడీ మీకు కంఫర్ట్ లేదు గుడ్ మేము మా పని మేము తీసుకుంటా ముందు ముందు మీరు చూస్తాం సో ఇక్కడ ఇది మూడో రోజు టైం పడుతుంది రోజుకి దాదాపు ఐదు వందల నేను మంగళగిరిని ఏర్పాటు చేసుకున్నాను పొద్దున్న ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా నేను తెలుసుకోవాలి ఏదో పార్టీ అధికారులు కాకుండా ప్రజలు కూడా నేరుగా కలవాలని పొద్దున ఎనిమిది నుంచి తొమ్మిది గంటలకు నేను ఊరిలో ఉన్న ప్రజల కలుసు ఇది ఇది మూడో రోజు ఈరోజు రేపు ఉంటే ఈ వారాంతకరణ ఉన్నదాన్ని అందరినీ ప్రజల్ని కలిస్తే వాళ్ళ సమస్యలు తెలుసుకుంటా ఆ సమస్యకి పరిష్కరించారు మొత్తం రాష్ట్రం ఏర్పాటు చెప్పడం లేదు అది ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షు గారు పల్ల శ్రీనివాస్ గారిని నిన్నే మా జాతీయ అధ్యక్షు చంద్రబాబు నాయుడు గారు నియమిస్తానికి అన్నగారి దాని తర్వాత జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం మేము